కాకరకాయ ఫ్రై చేదు లేకుండా రైస్తో కలుపుకొని తినేలాగా ఉండాలంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా కాకరకాయలని పైన పొట్టు తీసేసి నీట్గా కడిగి ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం సాల్ట్, హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని స్టవ్ మీద పెట్టి వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలి. కాకరకాయ ముక్కల్ని మరీ మెత్తగా ఉడికించుకోవద్దు, ఫ్రై చేసేటప్పుడు మరీ మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద బాండ్లు పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి పోపు వేగిన తర్వాత ఉడికించుకున్న కాకరకాయ ముక్కలు మొత్తం వేసి కొన్ని కరివేపాకులు, పసుపు వేసి మొత్తం బాగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే కాకరకాయలు బాగా ఫ్రై అయిపోతాయి.
ఒకసారి
ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని వేరుశనగపప్పు, ఎండుమిర్చిని వేసి ఇలా ఆయిల్ లేకుండా వేయించుకున్న తర్వాత ఎండు కొబ్బరి పలుకులను కూడా వేసి ఇవి మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని కొన్ని తెల్లగడ్డ రెమ్మలు కూడా వేసి బరకగా మిక్సీ బట్టి తీసుకోవాలి.
కొన్ని
ఈ పౌడర్ని వేసి కాకరకాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకరకాయ పూర్తిగా కలర్ మారి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, మనం ప్రిపేర్ చేసుకున్న పప్పుల పౌడర్ని నాలుగైదు టేబుల్ స్పూన్లు వేసుకొని బాగా కలుపుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన కాకరకాయ ఫ్రై రెడీ. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.